బయలుదేరిన కొద్ది నిమిషాలకే కుప్పకూలిన విమానం Boeing seven eight seven eight Air India విమానం కుప్పకూలింది. సో ఇదందరికీ మీ అందరికీ తెలిసిందే. కానీ ఈ యాక్సిడెంట్ ఎలా జరిగిందనేది ఎవరికీ తెలియదు. బ్లాక్ బాక్స్ దొరికింది, కానీ అందులో ఎటువంటి సమాచారం లేదు. ఓన్లీ కాపాడండి కాపాడండి అని మూడు సార్లు అరిసిన అరుపులు తప్పించి ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా దొరకలేదు. సో ఈ విమానం కుప్పకూలడానికి గల కారణాలు ఏంటంటే పైలట్ లోపమా లేదంటే సిబ్బంది లోపాలా అనేది ఇంకా విశ్లేషిస్తున్నారు. అది ఇంకా తేలవలసి ఉన్నది. మొత్తం మీద ఈ విమానంలో ప్రయాణించిన ప్రయాణికులు అందరూ కూడా చనిపోయారు. ఓన్లీ ఒకే ఒక్క వ్యక్తి మాత్రం బతుకున్నాడు. ఆయనే విశ్వాస్ కుమార్. ఆయన నిజంగా కారణ జన్ములు అనుకోవాలి. ఆయన బతకడం ఒక అదృష్టం అనుకోవాలి ఆయనకి. సో ఈ విమానం కూలిపోవడానికి గల కారణాలు ఏంటంటే ముఖ్యంగా మూడు పాయింట్లు చెప్తాను. మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. అయితే ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ బయలుదేరిన విమానం అహ్మదాబాద్లో ల్యాండ్ అయింది. ల్యాండ్ అయిన తర్వాత మొత్తం అందరూ వచ్చి చెకప్ చేశారు. విమానం ఫిట్గా ఉందని ఓకే ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చేశారు. అండ్ ఫ్యూల్ అయితే ఫుల్ అయితే చేయడానికి ఇంజిన్కి వెళ్ళే వాల్ ఉంటుంది కదా ఫ్యూల్, ఆ వాల్ ఆఫ్ చేసి పెట్టారు. ఇంజిన్కి వెళ్ళే వాల్ ఆఫ్ చేసి పెట్టడం వల్ల ఫ్యూల్ ఫుల్ చేశారు. ఫ్యూల్ ఫుల్ చేసిన తర్వాత ఆ ఇంజిన్కి వెళ్ళే వాల్ని ఏదైతే ఉందో అది ఓపెన్ చేయడం మర్చిపోయారు. ఇది జరిగిన సంగతి. ఓపెన్ చేయడం మర్చిపోవడంతో కేవలం ఆరు వందల మీటర్లు ప్రయాణించడానికి ఓన్లీ పైపుల్లో ఉన్న ఫ్యూల్తో టేకాఫ్ అయింది. ఆ పైపుల్లో ఉన్న ఫ్యూల్ అయిపోవడంతో రెండు ఇంజిన్లు ఒక్కసారిగా ఆగిపోయి ఆ ఎదురుగా ఉన్న బిల్డింగ్ మీద పడిపోయి కుప్పకూలి ఒక్కసారిగా బ్లాస్ట్ అవడానికి దారితీసింది. ఓన్లీ జస్ట్ ఆ పైపుల్లో ఉన్న ఫ్యూల్తో మాత్రమే పైకి వెళ్ళింది. ఆ ఫ్యూల్ ఆ పైపుల్లో ఉన్న ఫ్యూల్ అయిపోవడంతో కుప్పకూలి కింద పడి మొత్తం అందరికీ చనిపోవడం జరిగింది. ఇది అసలైన నిజం.